దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనం ఫిబ్రవరి పద్దెనిమిది. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములన్నీ నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినములోనికి మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు ప్రభువా. ఈ దినం వాక్యము చదువుతుండగా నీ ఆత్మతో నింపి నడిపించండి. ఆది నుంచి అంతం వరకు మీరే తోడుగా ఉండమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. సంఖ్యాకాండము పన్నెండు పదమూడు అధ్యాయములు. పన్నెండవ అధ్యాయము. మోషే కూషు దేశపు స్త్రీని పెండ్లి చేసుకుని ఉండెను గనుక అతడు పెండ్లి చేసుకొనిన ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాట్లాడిరి. వారు మోషే చేత మాత్రమే యెహోవా పలికించెనా, ఆయన మా చేతను పలికించ పలికింపలేదా అని చెప్పుకొనగా యెహోవా ఆ మాట వినెను. మోషే భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. యెహోవా, మీరు ముగ్గురు ప్రత్యక్షపు గుడారమునకు రండని హఠాత్తుగా మోషే అహరోను మిర్యాములకు ఆజ్ఞ ఇచ్చెను. ఆ ముగ్గురు రాగా యెహోవా మేఘస్తంభములో దిగి ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునొద్ద నిలిచి అహరోను మిర్యాములను పిలిచెను. వారిద్దరూ రాగా ఆయన, నా మాటలు వినుడి, మీలో ప్రవక్త ఉండిన ఎడల యెహోవానగు నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకొనున్నట్లు కలలో అతనితో మాట్లాడుదును. నా సేవకుడైన మోషే అట్టివాడు కాడు, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైనవాడు. నేను గూఢభావములతో కాదు, దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును. అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును. కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధముగా మాట్లాడుటకు మీరేలా భయపడలేదనెను. యెహోవా కోపము వారి మీద రగులుకొనగా ఆయన వెళ్ళిపోయెను. మేఘమును ఆ ప్రత్యక్షపు గుడారము మీద నుండి ఎత్తబడెను. అప్పుడు మిర్యాము హిమము వంటి తెల్లని కుష్టుగలదాయెను. అహరోను మిర్యాము వైపు చూచినప్పుడు ఆమె కుష్టుగలదిగా కనబడెను. అహరోను, అయ్యో నా ప్రభువా, మేము అవివేకులము, పాపులమైన మేము చేసిన ఈ పాపమును మా మీద మోపవద్దు. తన తల్లి గర్భములో నుండి పుట్టినప్పటికే సగము మాంసము క్షీణించిన శిశు శవము వలె ఆమెను ఉండనీయకుమని మోషేతో చెప్పగా, మోషే ఎలుగెత్తి, దేవా, దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొరపెట్టెను. అప్పుడు యెహోవా మోషేతో, ఆమె తండ్రి ఆమె ముఖము మీద ఉమ్మివేసిన యెడల ఆమె ఏడు దినములు సిగ్గు పడును కదా. ఆమె పాలెము వెలుపల ఏడు దినములు ప్రత్యేకముగా ఉండవలెను, తరువాత ఆమెను చేర్చుకొనవలెను. కాబట్టి మిర్యాము ఏడు దినములు పాలెము వెలుపలనే గడిపెను. మిర్యాము మరలా చేర్చబడు వరకు జనులు ముందుకు సాగరేరి. తరువాత జనులు హజేరోతు నుండి సాగి పారాను అరణ్యములో దిగిరి.
సంఖ్యాకాండము పదమూడవ అధ్యాయము. యెహోవా మోషేకి ఇలాగు సెలవిచ్చెను: నేను ఇశ్రాయేలీయులకు ఇచ్చుచున్న కనాను దేశమును సంచరించి చూచుటకు నీవు మనుష్యులను పంపుము. వారి పితరుల గోత్రములలో ఒక్కొక్క దాని నుండి ఒక్కొక్క మనుష్యుని మీరు పంపవలెను. వారిలో ప్రతివాడు ప్రధానుడై ఉండవలెను. మోషే యెహోవా మాట విని పారాను అరణ్యము నుండి వారిని పంపెను. వారందరూ ఇశ్రాయేలీయులలో ముఖ్యులు. వారి పేర్లు ఏవనగా, రూబేను గోత్రమునకు జక్కూరు కుమారుడైన షమ్మూయ, షిమ్యోను గోత్రమునకు హోరీ కుమారుడైన షాపాతు, యూదా గోత్రమునకు యెఫున్నె కుమారుడైన కాలేబు, ఇశ్శాఖారు గోత్రమునకు యోసేపు కుమారుడైన ఇగాలు, ఎఫ్రాయిము గోత్రమునకు నూను కుమారుడైన హోషేయ, బెన్యామీను గోత్రమునకు రాపు కుమారుడైన ఫల్తీ, జెబూలూను గోత్రమునకు సోరీ కుమారుడైన గదీయేలు, యోసేపు గోత్రమునకు అనగా మనష్షే గోత్రమునకు సూసీ కుమారుడైన గది, దాను గోత్రమునకు గెమలి కుమారుడైన అమ్మీయేలు, ఆషేరు గోత్రమునకు మికాయేలు కుమారుడైన సెతూరు, నఫ్తాలి గోత్రమునకు వాపెసీ కుమారుడైన నహబీ, గాదు గోత్రమునకు మాకీ కుమారుడైన గెయూవేలు అనునవి. దేశమును సంచరించి చూచుటకు మోషే పంపిన మనుష్యుల పేర్లు ఇవి. మోషే నూను కుమారుడైన హోషేయకు యెహోషువ అను పేరు పెట్టెను. మోషే కనాను దేశమును సంచరించి చూచుటకు వారిని పంపినప్పుడు వారితో ఇట్లనెను: మీరు ధైర్యము తెచ్చుకుని దాని దక్షిణ దిక్కున ప్రవేశించి ఆ కొండ ఎక్కి ఆ దేశం ఎట్టిదో, దానిలో నివసించు జనము బలము గలదో బలము లేనిదో, కొంచెమైనదో విస్తారమైనదో, వారు నివసించు భూమి ఎట్టిదో, అది మంచిదో చెడ్డదో, వారు నివసించు పట్టణములు ఎట్టివో, వారు గుడారములలో నివసించుదురో కోటలలో నివసించుదురో, ఆ భూమి సారమైనదో నిస్సారమైనదో, దానిలో చెట్లు ఉన్నవో లేవో కనిపెట్టవలెను. మరియు మీరు ఆ దేశపు పండ్లలో కొన్ని తీసుకుని రండని చెప్పెను. అది ద్రాక్షల ప్రథమ పక్వకాలము. కాబట్టి వారు వెళ్ళి సీను అరణ్యము మొదలుకొని హమాతుకు పోవు మార్గముగా రెహోబు వరకు దేశ సంచారము చేసి చూచిరి. వారు దక్షిణ దిక్కున ప్రయాణము చేసి హెబ్రోనునకు వచ్చిరి. అక్కడ అనాకీయులు అహీమాను, షేషయి, తల్మయి అను వారుండిరి. ఆ హెబ్రోను ఐగుప్తులోని సోయను కంటే ఏడేండ్లు ముందుగా కట్టబడెను. వారు ఎష్కోలు లోయలోనికి వచ్చి అక్కడ ఒక్క గెలగల ద్రాక్ష చెట్టు యొక్క కొమ్మను కోసి దండెతో ఇద్దరు మోసిరి. మరియు వారు కొన్ని దానిమ్మ పండ్లను కొన్ని అంజూరపు పండ్లను తెచ్చిరి. ఇశ్రాయేలీయులు అక్కడ కోసిన ద్రాక్ష గెలను బట్టి ఆ స్థలమునకు ఎష్కోలు లోయ అని పేరు పెట్టబడెను. వారు నలవది దినములు ఆ దేశమును సంచరించి చూచి తిరిగి వచ్చిరి. అట్లు వారు వెళ్ళి పారాను అరణ్యమందలి కాదేషులో ఉన్న మోషే అహరోనుల యొద్దకును ఇశ్రాయేలీయుల సర్వ సమాజమునొద్దకును వచ్చి వారికిని ఆ సర్వ సమాజమునకును సమాచారము తెలియజెప్పి ఆ దేశపు పండ్లను వారికి చూపించిరి. వారు అతనికి తెలియపరిచినదేమనగా, నీవు మమ్మను పంపిన దేశమునకు వెళ్ళితిమి, అది పాలు తేనెలు ప్రవహించు దేశమే, దాని పండ్లు ఇవి. అయితే ఆ దేశములో నివసించు జనులు బలవంతులు, వారి పట్టణములు ప్రాకారములు గలవి, అవి మిక్కిలి గొప్పవి. మరియు అక్కడి అక్కడ అనాకీయులను చూచితిమి. అమాలేకీయులు దక్షిణ దేశంలో నివసించుచున్నారు. హిత్తీయులు, యెబూసీయులు, అమోరీయులు కొండ దేశంలో నివసించుచున్నారు, కనానీయులు సముద్రమునొద్దను యొర్దాను నదీ ప్రాంతములలో నివసించుచున్నారని చెప్పిరి. కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మలపరిచి, మనము నిశ్చయముగా వెళుదుము, దాన్ని స్వాధీనపరుచుకుందుము, దాన్ని జయించుటకు మన శక్తి చాలు అనెను. అయితే అతనితో కూడా పోయిన ఆ మనుష్యులు, ఆ జనులు మనకంటే బలవంతులు, మనము వారి మీదకి పోజాలమనిరి. మరియు వారు తాము సంచరించి చూచిన దేశమును గూర్చి ఇశ్రాయేలీయులతో చెడ్డ సమాచారము చెప్పి, మేము సంచరించి చూచిన దేశము తన నివాసులను భక్షించు దేశము, దానిలో మాకు కనబడిన జనులందరూ ఉన్నత దేహులు. అక్కడ నెఫీలీయుల సంబంధులైన అనాకు వంశులు వంశపు నెఫీలీయులను చూచితిమి. మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికి అట్లే ఉంటిమనిరి. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహాగణుడా, మహిమా ఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. గడిచిన దినములన్నీ నీ కృపలో జ్ఞాపకం చేసుకుని ప్రభువా, ఆరోగ్యమును ఆయుష్నిచ్చి మరి ఒక నూతన దినము మాకు దయచేసినందుకు మీకు వందనాలు. మీరు ఇచ్చిన క్షేమ స్థితిని బట్టి మీకు వందనాలయ్యా. మా అపరాధములు, మా పాపములు దయతో క్షమించండి. మా తలంపులు, ఆలోచనలు, చేతలు, నడకలు, వినికిడి, మాటలు, చూపులు అయ్యా సమస్తమును ప్రభ నీ రక్తంతో కడిగి శుద్ధీకరించి పరిశుద్ధపరచండి ప్రభ. మమ్మల్ని పవిత్రులుగా చేయండి అయ్యా తండ్రి, నీకే వందనాలు. మా కుటుంబస్తుల పాపం సైతం దయతో క్షమించండి. నీ కృపలో మమ్మల్ని అందరినీ బలపరచండి. మాలో ఎవరు శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా ఎవరు ఏ విషయాల్లో బలహీనంగా ఉన్నారో ప్రభు వాళ్ళందరినీ మీరు బలపరచండి. నీ ఆత్మ నీ ఆత్మశక్తితో నింపి నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభు. మా బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు మీరు జ్ఞాపకం చేసుకోండి. అందులో వారు రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి ప్రభు. మా పట్టణాన్ని దర్శించండి, మా పట్టణాన్ని రక్షించండి, మా రాష్ట్రాన్ని రక్షించండి, మా దేశాన్ని రక్షించండి ప్రభు. మా భారతదేశంపై నీ కృప కలుగునుగాక. మా భారతదేశ ప్రజలకు గొప్ప రక్షణ కలుగునుగాక. మా భారతదేశంలో నీ చిత్తమే నెరవేర్చబడునుగాక. నూట నలభై నాలుగు కోట్ల భారతదేశ ప్రజలకు గొప్ప రక్షణ కలుగునుగాక అని ప్రార్థిస్తున్నామయ్యా. ఇజ్రాయెల్ దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఇజ్రాయెల్ సరిహద్దుల్లో సమాధానం ఉంచండి ప్రభు. ఇజ్రాయెల్లో నీ చిత్తము జరిగించమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రపంచ దేశాలన్నింటినీ జ్ఞాపకం చేసుకోండి. వాటిని పరిపాలిస్తున్న రాజులను, వారి కింద పనిచేస్తున్న అధికారులకు నీ కృప కలుగునుగాక. నీతి న్యాయంతో పరిపాలించడం కావలసిన అయ్యా తండ్రి జ్ఞాన వివేకములను మీరు దయచేయండి ప్రభువా. అయ్యా నువ్వు నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడవు తండ్రి. దైవజనులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. దైవజనులు మీరు బలపరచండి అయ్యా. వారి రాకపోకలని కాపుదల భద్రత ఉంచండి. నిలవబడిన ప్రతి చోట బలమైన అభిషేకంతో నింపి ధైర్యంతో వాక్యమును బోధించు అయ్యా తండ్రి నాయన. అనుకూల సమయములను వారికి అనుగ్రహించండి. వారి కుటుంబాలన్నింటినీ రక్త ప్రోక్షణ కింద ఉంచండి. క్రైస్తవులందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. క్రైస్తవులందరినీ రూపాంతరపరచండి, రూపులకు మార్చండి. రక్షణ పొందిన ప్రతి క్రైస్తవుడు అయ్యా ఆత్మ పూర్ణుడై ఉండే కృపను దయచేయండి. నీ పరిశుద్ధాత్మను బలముగా నాయన క్రైస్తవుల మీద కుమ్మరించండి. డినామినేషన్స్ భేదములు తొలగించండి. అందరూ ఏకతాటిపైకి వచ్చే కృపను దయచేయండి. అందరూ అంతటా ప్రభా నీ పరిచర్య చేయనట్లు నీ పనిలో నాయన ముందుకు సాగే కృపను ప్రతి క్రైస్తవునికి మీరు దయచేయండి. వారిని పత్రికలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
అయ్యా నాయనా, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ దినం ప్రత్యేకించి ప్రభువా వెనిజులా దేశం కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దేశంపై నీ కృప కలుగునుగాక. ఈ దేశ ప్రజలపై నీ కృప కలుగునుగాక. అయ్యా, ఈ దేశంలో ఉన్న నాయన అయ్యా నీ సేవకులందరినీ మీరు బలపరచండి. నీ ఆత్మతో నింపి అభిషేకించి ఇంకను బలమైన అయ్యా ఉజ్జీవంతో సేవను నడిపించడానికి మీరే కృపను అనుగ్రహించండి. ఇక్కడ ఈ దేశంలో గొప్ప ఉజ్జీవాన్ని రగిలించండి ప్రభా. ఈ దేశాన్ని పరిపాలిస్తున్న రాజుల వారి కింద పనిచేస్తున్న అధికారులను మీరు జ్ఞాపకం చేసుకోండి. తెలివి, జ్ఞానం, వివేకములు, క్షేమస్థితిని దయచేయండి. నీ చిత్తం నెరవేర్చుటకు వారిని బలపరచండి ప్రభా. ఈ దేశం అంతటిపై నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాము. ఈ దేశ ప్రజలపై నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాను ప్రభా. ఈ దేశానికి గొప్ప రక్షణ యేసు నామములో కలుగునుగాక అని ప్రార్థిస్తూ ప్రభా, అయ్యా తండ్రి, ఈ దినమంతా మీరు మాకు తోడుగా ఉండి నడిపించమని ఈ చిన్ని ప్రార్థన మనవి నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక. నీ చిత్ నీ రాజ్యము వచ్చునుగాక. నీ చిత్తం పరలోకమందు నెరవేర్చబడుచున్నట్లు భూమి అందును నెరవేర్చబడునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. ఎలా అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములు క్షమించుము. శోధనలోకి తేక దుష్టుడి బారి నుండి మమ్మల్ని తప్పించుము. ఎందుకంటే రాజ్యము, బలమును, మహిమయు నీవే ఉన్నవి. ఆమేన్. ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు వాక్యమే విజయం, ప్రభు యేసు నామంలో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.